స్వామి శరణం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో కేరళలోనూ శనివారం నుంచి భారీగా వర్షాలు కురుస్తున్నాయి. పతనంతిట్ట జిల్లాలో ఆదివారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు శబరిమలలో అయ్యప్ప భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పంబా నదిలో ప్రవాహం పెరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రమాదాలను నివారించేందుకు చర్యలు చేపట్టారు. పంబా నదిలో నీటి ప్రవాహాన్ని రాష్ట్ర విపత్తు నిర్వహణ విభాగం సైతం పరిశీలిస్తోంది. ఎన్డీఆర్ఎఫ్, ర్యాపిడ్ యాక్షన్ టీం, అగ్నిమాపక, పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, భక్తులను ప్రమాదకర ప్రదేశాలకు వెళ్లకుండా చూడాలని సూచనలు చేశారు. 2 రోజులుగా వర్షాలు కురుస్తుండడం, మంగళ బుధవారాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలను జారీ చేయడంతో అయ్యప్ప భక్తుల వనయాత్రను నిషేధించారు. కేవలం పంపా బేస్ నుంచి మాత్రమే యాత్రకు అనుమతినిస్తున్నారు. శబరిమలకు చేరుకునేందుకు ప్రధానంగా 3 మార్గాలు ఉంటాయి. ఒకటి పులిమేడు మార్గం, ఎరుమేలి నుంచి పెద్దపాద మార్గం, పంబా బేస్ నుంచి చిన్నపాదం, పంబా బేస్ నుంచి చిన్నపాదం మార్గాలు. ఫెంజల్ తుఫాన్ ప్రభావంతో మంగళ బుధవారాల్లో మలప్పురం, కొలిక్కోడ్, వయనాడ్, కన్నూర్, ఇడుక్కి జిల్లాల్లో red alert జారీ చేశారు. ఈ నేపథ్యంలో పెండి పెరియార్ నుంచి పులిమేడు మార్గాన్ని మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇప్పటికే ఈ మార్గంలోని కుజుత్తకలి వద్ద 12 మంది భక్తులు చిక్కుకుపోగా వారిని జాతీయ విపత్తు నిర్వహణ బృందం ఎన్డీఆర్ఎఫ్ కాపాడింది. కాలైకట్టే ఆశ్రమం అజుతా వద్ద చిక్కుకుపోయిన 450 మంది భక్తులను ఎరుమేలికి అక్కడి నుంచి 11 బస్సుల్లో పంపా బేస్కు తరలించారు. తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు పులిమేడు, పెద్దపాదం మార్గాల్లో వనయాత్రను నిషేధించారు. రాత్రిళ్ళు శబరికొండపై రాకపోకలు నిషేధించారు. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు. ఎరుమేలి పుంగావనంలో స్నానాలను నిషేధిస్తున్నట్లు హై అలర్ట్ కొనసాగుతోందని ప్రకటించారు. కాగా భారీ వర్షాల నేపథ్యంలో శబరిమల భక్తులకు భద్రత కల్పించాలని కేరళ హైకోర్టు ప్రభుత్వానికి సూచించింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో శబరిమల స్పెషల్ ఆఫీసర్ నాయర్ నాయకత్వంలో వివిధ శాఖల అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు ప్రస్తుత పరిస్థితులను సమీక్షించారు. వరద ఉధృతి పెరిగితే పంపాలో స్నానాలను నిషేధించాలని నిర్ణయించారు. అలాగే నదులు, అటవీ ప్రాంతాల్లోకి భక్తులను అనుమతించరాదని ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ఘాట్లలో స్నానాలకు దిగవద్దని సూచనలు చేశారు. వర్షాలు తగ్గి నదుల్లో నీటి ప్రవాహం సాధారణ స్థితికి వచ్చే వరకు ఈ తాత్కాలిక ఆదేశాలు అమల్లో ఉంటాయని పతనంతిట్ట జిల్లా కలెక్టర్ ప్రకటించారు.
తీవ్రమైన వర్షాల కారణంగా పర్వత ప్రాంతాలు, అడవులు, ముఖ్యంగా ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడటం వంటి ప్రమాదాలు గురవుతాయి. ఈ ప్రాంతాలకు వెళ్లే భక్తులు, సందర్శకులు చాలా జాగ్రత్తగా ఉండాలి అని సూచించారు. అలాగే రిజర్వాయర్ల నుండి నీటిని విడుదల చేసే అవకాశం ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ నదులు దాటడం లేదా స్నానాలు చేయడం లేదా ఇతర కార్యకలాపాలు చేయడం నిషేధం అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అటవీ మార్గం గుండా ప్రయాణాన్ని నిషేధిస్తూ ఇడుక్కి జిల్లా కలెక్టర్ వి విఘ్నేశ్వరి ఉత్తర్వులు జారీ చేశారు. పరిస్థితులు మెరుగుపడే వరకు నిషేధం కొనసాగుతుందని తెలిపారు. ఇందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులు, అటవీ శాఖలను ఆదేశించినట్లు ఉత్తర్వుల్లో వెల్లడించారు. అటు ఫెంగల్ తుఫాను ప్రభావంతో డిసెంబర్ 4 వరకు కేరళలో వర్షాలు పడే అవకాశం ఉందని Imd అంచనా వేసింది. కాగా భారీ వర్షాల నేపథ్యంలో గత వారంతో పోల్చితే అయ్యప్ప దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య ఈ వారం తగ్గింది. వర్షం కారణంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ఏర్పాటు చేసింది. అప్పాచిమేడు, నీలిమలలో సహా మరకొట్టం నుంచి శరంగుత్తి వరకు ఉన్న క్యూ లైన్లో ఉండేవారు వర్షంలో తడవకుండా చర్యలు తీసుకున్నారు. అయితే దర్శనం అనంతరం పంబకు చేరుకునే భక్తులు మాత్రం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. స్వామి శరణం.